హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో పద్దెనిమిది సంవత్సరాల కంటే ముందే సినీ ఇండస్ట్రీలో హీరోయిన్స్గా అడుగుపెట్టిన అమ్మాయిలు ఎవరో తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో ఉప్పెన సినిమాతో హీరోయిన్గా పేరు తెచ్చుకున్న కృతి శెట్టి పదిహేడు సంవత్సరాలకే సినీ ఇండస్ట్రీలో హీరోయిన్గా అడుగుపెట్టింది. అలాగే హీరోయిన్ చార్మి, ఈమె ఫస్ట్ సినిమా రెండు వేల రెండవ సంవత్సరంలో వచ్చిన నీ తోడు కావాలి. ఈ సినిమా తీసే సమయానికి చార్మి వయసు పదిహేను సంవత్సరాలు మాత్రమే. అంటే అప్పటికి చార్మి టెన్త్ క్లాస్ చదువుతోంది. అలాగే మిల్కీ బ్యూటీ తమన్నా కూడా పదిహేను సంవత్సరాలకే బాలీవుడ్లో ఒక సినిమా తీసింది. అలాగే హన్సిక, ఈమె తెలుగులో అల్లు అర్జున్తో కలిసి దేశముదురు సినిమాలో మొదట నటించింది. అప్పటికి హన్సిక వయసు పదహారు సంవత్సరాలు. అలాగే వరుణ్ సందేశ్తో కలిసి కొత్త బంగారు లోకం సినిమాలో నటించిన శ్వేత బసు ప్రసాద్ కూడా ఆ సినిమాలో నటించేసరికి పదహారు సంవత్సరాలు మాత్రమే. అలాగే అఖిల్తో కలిసి మొదటి సినిమాలో నటించిన షాయాజీ సైగల్కి ఆ సినిమా తీసేసరికి ఆమె వయసు పదహారు సంవత్సరాలు. అలాగే చిన్నారి పెళ్లి కూతురు సీరియల్లో హీరోయిన్గా నటించిన అవికా గోర్ చిన్నప్పటి నుంచి చాలా సీరియల్లో నటించింది. కానీ అవికా గోర్ హీరోయిన్గా తెలుగులో పరిచయమైంది రాజ్ తరుణ్తో తీసిన ఉయ్యాల జంపాల సినిమాతోటి. ఈ సినిమా తీసేసరికి అవికా గోర్ వయసు పదహారు సంవత్సరాలు. అలాగే నందితా రాజ్ తేజ దర్శకత్వంలో రెండు వేల పన్నెండవ సంవత్సరంలో వచ్చిన నీకు నాకు డాష్ డాష్ సినిమాతో పరిచయమైంది. అప్పటికే ఈయన వయసు పదిహేడు సంవత్సరాలు. అలాగే ఉల్కా గుప్తా, ఈమె పూరి జగన్నాథ్ గారి అబ్బాయి నటించిన ఆంధ్ర పోరి సినిమాలో నటించింది. ఆ సినిమాలో చేసేసరికి ఆమె వయసు పదిహేడు సంవత్సరాలు మాత్రమే. అలాగే శ్రేయ శర్మ, ఈమె రెండు వేల పదిహేను సంవత్సరంలో గాయకుడు అనే మూవీతో తెలుగులో పరిచయమైంది. ఈ సినిమా చేసేసరికి ఆమె వయసు పదిహేడు సంవత్సరాలు మాత్రమే. ఇలా చిన్న వయసులోనే సినీ ఇండస్ట్రీలో తమ కెరియర్ను ప్రారంభించి స్టార్ హీరోయిన్స్గా ఎదిగిన ఎంతోమంది స్టార్స్ ఉన్నారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, చిన్న వయసులోనే సినీ ఇండస్ట్రీలో పరిచయమై సినిమాలు తీసిన హీరోయిన్ ఎవరో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.